ఒకటి తిమోతి ఆరు పన్నెండు విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, Nityajivam చేపట్టుము. చివరి దినాల్లో క్రైస్తవులకు కావాల్సింది విశ్వాసం కాదు, Nityajivam కాదు. క్రైస్తవులకు కావాల్సింది డబ్బు, ఆస్తి, హోదా, ఇల్లు. ఇవి గ్రహించిన సాతానుడు అనేకలమైన అబద్ధ బోధకులు క్రైస్తవ సంఘాల మీద పంపించి విశ్వాసులుగా ఉన్న ప్రతి క్రైస్తవుడిని చంపివేస్తూ నరకానికి తీసుకెళ్తున్నాడు. మరి నీ నా పరిస్థితి ఏంటి? ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. లాస్ట్ టైం వీడియో చూశారు కదా, రకరకాల సువార్త అని. దానికి కంటిన్యూషన్గా ఈ యొక్క వీడియో చేశాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. దాంట్లో మూడవది ధన సమృద్ధి ఆరోగ్య సువార్త. ఇది సాతాను కల్పిత సువార్త. అంటే ఎలా అంటే, దీని ద్వారా క్రైస్తవులైన మన యొక్క దురాశ ఎలాంటిది, మనం ఎలాంటి ఆశ కలిగి ఉన్నామని గ్రహించి సాతానుడు ఇది ధన సమృద్ధి ఆరోగ్య సువార్తను మన మధ్యలో తీసుకొచ్చాడు. దీనివల్ల నిజమైన సువార్త, రక్షణ సువార్తని మనం గ్రహించకుండా, యేసుక్రీస్తు యొక్క త్యాగం మన హృదయంలో రాకుండా సాతానును చేస్తున్న ఈ కుట్ర, దీని ద్వారా అనేకులు బలైపోతున్నారు. ఈ సువార్తలో యేసుక్రీస్తును నమ్ముకుంటే యేసయ్యను యేసయ్య నీకు ఇల్లు, బంగ్లా, డబ్బులు దేవుడు నీకు ఇస్తాడు అని అంటారు. మీరు యేసుక్రీస్తును నమ్ముకుంటే మీ పరిస్థితులు మారిపోతాయి, మీ పేదరికం పోతుంది, మీ దరిద్రాలు పోతాయి అని చెప్తూ ఉంటారు. నీకు అప్పులు, నా అప్పుల సమస్యలు కూడా దేవుడు తీరుస్తాడు అని అంటారు. వీటి వల్ల అనేకులు క్రైస్తవ వైపు ఆకర్షించబడుతున్నారు. నీకు ఉద్యోగం రాలేదా, నీకు ఆరోగ్యం బాగోలేదా, రా రా రా, ప్రభు నిన్నే పిలుస్తున్నాడు, రా దేవుని సన్నిధికి రా, రాండి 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 అని రోజు ప్రకటిస్తూ, అబ్బో నా పరిస్థితి ఏమైనా మారిద్దేమో, ఈయన పాస్టర్ గారు చెప్తున్నారు కదా అని నమ్మి కొంతమంది చర్చికి వెళ్తారు. వీరి వల్ల ఉద్యోగం రాని విశ్వాసులు, ఆరోగ్యం బాగుపడని విశ్వాసులు మాత్రం క్రీస్తుల వారు వెనకబడిపోయి యేసుక్రీస్తు నమ్ముకుంటే నాకేం వచ్చింది, నాకేం దేవుడు చేయలేదని వారు విశ్వాసంలో వారు తొలగిపోతారు. ఏంటి పాస్టర్ గారు నాకేం జరగలేదంటే, మీరు రోజు చర్చికి రండి, ప్రతి వారం రండి, దేవుని స్తుతించండి, ప్రార్థన చేయండి, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చూస్తారు, మీరు ప్రార్థన చేయట్లేదని అంటారు. పాస్టర్ గారు మా పరిస్థితి మారలేదు అని మరలా మరలా అడిగినప్పుడు, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచు, నీ విశ్వాసం సరిగా లేదు, నీ విశ్వాసం సరి చేసుకుంటే దేవుడు నీకు నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు అని చెప్తారు.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని మాట కూడా చెప్తారు. వారికి యేసుక్రీస్తు దేవుడు అందరినీ ధనవంతుడుగా చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు అని అంటారు. ఈ మాట పట్టుకొని యేసుక్రీస్తు నమ్ముకొని చూశారు కదా, యేసు ప్రభువే మనందరి కోసం ఆయన దరిద్రుడయ్యాడు, మనం ధనవంతుడు చేయడానికే అని ఈ మాట చెప్తారు. ఈ మాట రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడు ఆయను అని ఈ మాట ఉంది. ఈ మాట యొక్క సందర్భము ఎందుకు రాశారో, దేని కొరకు రాశారనేది గ్రహించకుండా, సందర్భం అనేది అనేది గ్రహించకుండా మన కోసం యేసుక్రీస్తు దరిద్రుడయ్యాడు, మనకు దేవుడు బంగ్లా ఇస్తాడు, ఇల్లు ఇస్తాడని ఈ వాక్యం కోడ్ చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా బోధిస్తూ, అసలు విషయం ఏంటంటే పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తున్న లెటర్, ఆయన ఆత్మీయ దరిద్రత గురించి చెప్తున్నాడు కానీ శరీర సంబంధమైన దరిద్రత కాదు. మన ధనవంతులు అవడం అంటే పరలోక సంబంధమైన ధనవంతులు కావాలని దేవుడు కోరుకున్నాడని కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నాడు. ఆ మాట పట్టుకొని చూశారా చూశారా వాక్యం ఉంది అని ఈ వాక్యాన్ని పట్టుకొని వక్రీకరించి ఇష్టం వచ్చినట్లు వాడుకుంటున్నారు నేటి సంఘాల్లో అబద్ధ బోధకులు. దీన్ని బట్టి ధనం సమస్త కీడుకు మూలమని తెలియపరుస్తూ, ధనాన్ని ప్రేమించేవాడు యేసు ప్రభును ప్రేమించడు, డబ్బును ప్రేమించేవాడు యేసు ప్రభును అంగీకరించడు. వాక్యం సెలవుస్తుందిగా, నీ ధనం ఎక్కడ ఉండనో నీ హృదయం అక్కడ ఉండనని. వారు ప్రకటించేది వేరొక యేసు, కానీ సిలువ వేయబడిన యేసుక్రీస్తు మాత్రం ప్రకటించట్లేదు. ప్రియులారా, ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి లేఖనాలు మనం చదువుదాం. ఒకటి తిమోతి నాలుగో అధ్యాయం ఒకటో వచనం. అయితే కడవరి దినములో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును అని వ్రాయబడింది. కడవరి దినాల్లో అనేక తోడేళ్ళు వస్తాయని యేసు ప్రభు వారే చెప్పారు కదా. వారు గొర్రె చర్మం ధరించుకున్న వారని, వారిని బట్టి మీరు జాగ్రత్తగా ఉండడని చెప్పారు కదా. వారు వీరే.
ఒకటి తిమోతి నాలుగో అధ్యాయం ఒకటో వచనం.
దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఇక్కడ తిమోతికి చెప్తున్నారు పౌలు గారు, దయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైపోతావు, ఆ బోధలు ఉన్నాయి, జాగ్రత్త తిమోతి అని చెప్తున్నాడు.
ఒకటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం ఈ ఆరు సూత్రాలు మనం పాటిస్తే
దీనికి విరోధంగా ఏది పనిచేయదు. దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ
శ్రేష్టమైనది. యేసుక్రీస్తు యొక్క ప్రేమను పొందుకుని ఈ ప్రేమ అనేకులకు పంచి క్రీస్తు మార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాను. Praise lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దీవించబడ్డారని నేను దేవుడిని ఎంతో స్తుతిస్తున్నాను. దయచేసి అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి దేవుని కృప సమాధానం అందరికీ తోడుగా ఉండును గాక. ఆమెన్.